పూర్వీకుల ఆచారం ప్రకారం మగపిల్లలకు కానీ ఆడపిల్లలకు కానీ పెళ్ళిళ్ళు కానీ పెళ్ళిళ్ళు కాకపోతే ఈ విధంగా అశ్వదేవత పూజ చేయడం, సుబ్రహ్మణ్య స్వామి శ్రీ వల్లి
దేవసేన
వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారికి ఈ విధంగా పూజలు చేయడం ఆనవాయితీ. ఇక్కడ అర్చక బ్రాహ్మణులు వాళ్ళ తల్లిదండ్రులతో సహా ఇలా వేప చెట్టుకి రాగి చెట్టుకి ఇలా పూజలు చేయడం వల్ల త్వరగా వివాహము, పెళ్లి కాని వారికి, అలాగే పిల్లలు లేని వారికి ఈ విధంగా పూజలు చేయడం వల్ల పిల్లలు కలగడం అనేది సాంప్రదాయం. జై శ్రీమన్నారాయణ. పూర్వీకుల సాంప్రదాయాన్ని మనం గౌరవించుకుందాం. ఆ అబ్బాయికి ఇంకా వివాహం జరగలేదు. వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కుతూహలతో పంతులు గారితో ఈ విధంగా జరగడం జరుగుతుందండి. ఇది ఇక్కడ భద్రాచల పరిధిలో ఇరవండి గ్రామం, సంతాన వేణుగోపాలస్వామి మందిరం. జై శ్రీమన్నారాయణ.